నన్ను ధైర్యపరచండి, కృప చూపించండి ప్రభా. ఈ సంఘాన్ని దీవించండి ప్రభా, సంఘస్థులను దీవించండి ప్రభా, అభివృద్ధి చేయండి, సంఘంలో ఉన్న లోటుపాట్లను తీర్చండి. విశ్వాసులకు ఉన్న ప్రభా అనారోగ్యాలు, శోధనలు, ప్రతి విధమైన సమస్యను విడుదల దయచేయండి. నువ్వు నమ్మదగిన దేవుడవు, నిన్ను నమ్ముకున్న వారిని విడిచిపెట్టే దేవుడు కాదు. మా పక్షాన ఉండి ఈ సమయంలో ప్రభా కొద్ది నిమిషాలు మాతో మాట్లాడి సహాయం చేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి. మనం మాట్లాడే మాట, మీ కుటుంబానికి శాపము ఎలా వస్తుంది, ఎలా వస్తుంది మన కుటుంబాలు? వాక్యం ద్వారా మనం చూద్దాం. వాక్యాన్ని విలువనిచ్చి దేవుని గౌరవించి విశ్వాసులుగా పిలువబడుచున్న మనము బ్రతుకుచున్నాం. దేవుని నమ్ముకుంటూ అప్పుడప్పుడు దోబుచులాడుతూ దేవుని విశ్వాసులుగా మనం బ్రతుకుచున్నాం. ఒకానొక రోజు పెద్ద ఆవిడ బాధపడుతూ ఉంది. ఏమని? కుటుంబం అంతా కష్టపడుతున్నాం, పిల్లలు కష్టపడుతున్నారు, నా భర్త కష్టపడుతున్నాడు, ఎంత సంపాదించినా మాకు ఎదుగు బతుకు లేదు, దేవుణ్ణి నమ్ముకునే ఆమె ఇలా బాధపడుతుండగా మా భర్త కష్టపడి కష్టపడి ఆయన వెళ్ళిపోయారు, నా బిడ్డలు చదువు మానేసి నా బిడ్డలు నేను కష్టపడుతున్నాం, ప్రయాసపడుతున్నాం, కానీ మా కుటుంబంలో ఎదుగు ఎదుగుదల లేదని బాధపడుతుంది. ఒక పెద్ద మనిషి ఆవిడతో ఇలాగన్నాడంట, ఏంటమ్మా నీ బాధలు, ఏంటి ఇంత బాధపడుతున్నావు అంటే, ఏముందండి ఎంత కష్టపడినా మాకు ఎదుగు బతుకు లేదంటే ఆయన అన్నాడంట, ఈశాన్యాన్ని బరువు ఎక్కువైపోయింది, అందుకే నీ కుటుంబంలో ఎదుగు లేదన్నాడంట. నీ ఈశాన్యాన్ని బరువు అయిపోతే నీ కుటుంబంలో ఎదుగుదల లేదా? ఈశాన్యంలో బరువు, నీ గృహాన్ని పెట్టుకున్న గుమ్మాలు వల్ల నీ కుటుంబానికి ఎదుగుదల లేదా? మనలో ఉన్నారు చాలామంది ఎదుగుదల లేదని ఎవరన్నా వచ్చి ఆ గుమ్మం ఎక్కడ పెట్టావంటే గుమ్మాలు మార్చేసుకునేవారు ఉన్నారు. ఈ కిటికీ ఎక్కడ పెట్టావంటే కిటికీలు మార్చేసుకునే వాళ్ళు ఉన్నారు. కిటికీల వల్ల గుమ్మాల వల్ల మన హృదయ మన కుటుంబాల్లో ఎదుగుదల ఉన్నదా? గుమ్మాల్లోని కిటికీల్లో దేవుడు ఎదుగుదల ఇచ్చాడా? ఎదుగుదల లేదని గృహం కట్టుకున్నాక అందులోకి వెళ్ళాక మనశ్శాంతి లేదని ఇల్లులు కూల్చేసుకునే వారు ఉన్నారు. ఉన్నారా లేదండి?
ఎదుగుదల లేదని పెట్టుకున్న గృహాలు గుమ్మాలని మూసేసుకునేవారు కూడా ఉన్నారు. కానీ గృహాల వలనను వాటి వలనను ఎంత మాత్రం ఎదుగుదల మనకు వచ్చేది లేదు. ఒక పాస్టర్ గారు చేశారంట, ఒక మందిరం నిర్మాణం కొరకు ఒక పాస్టర్ గారు వేపనాయన దగ్గరికి వెళ్ళి ముహూర్తం పెట్టించుకోడంట. ముహూర్తానికి వెళ్ళాడంట ప్రారంభోత్సవానికి. సేవకులు అలాగే ఉన్నారు కొంతమంది. మీ సేవకురాలు అయితే అలా ఉండరు, కానీ దేవుడి మీద భారంగా ఉంటారు. కొంతమంది సేవకులు అయితే అటు ఉంటారు, విశ్వాసులు కూడా అలాగే ఉన్నారు. ఎక్కడికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ముహూర్తాలు పెట్టుకోవడం. వాడు కరెక్ట్గా ముహూర్తాన్ని పెట్టిన టయానికి మనం చేస్తే మంచి జరిగిపోద్దా? రోజులన్నీ దేవుడు మంచిగా చేయలేదా? ఒక రోజు చెడు, ఒక రోజు మంచి అని చేశాడా? ఒక సమయం మంచి చెడ్డ అని చేశాడా దేవుడు? అన్ని సమయాలు మంచిగా కదా చేసింది. మన వాక్య జ్ఞానం తెలిసిన వారమే ఎవడో ఏమీ తెలియని వాడు ఒక మనిషి దగ్గరికి వెళ్ళి ఒక ముహూర్తాన్ని పెట్టుకుని మనము లక్షలు పెట్టి వివాహాలు చేసుకుంటారు, గృహాలు కట్టుకుంటారు. డబ్బు మనది, కష్టం మనది, ఫలితం మనం అనుభవించవలసి వచ్చింది. సమయాన్ని మనము దేవుణ్ణి అడిగి ఏర్పరచుకోవాల్సిన సమయాన్ని ఎవడో వాడు బట్టలు ఉండవు ఏముండవు, ఒక పంచి కట్టుకుని ఉంటాడు, వాడి దగ్గరికి వెళ్ళి ముహూర్తం పెట్టించుకుంటారు. ఇదే మనుషులు. నీ దేవుడు అలాగే చెప్పాడా? మూఢనమ్మకాలతో బ్రతికేవారు. నీ ఎదుగుదలకు గృహాల్లో గుమ్మాలు మార్చుకోవడంలోను కిటికీలు పెట్టడంలోను ఎదుగుదల ఆగిపోతుందా? దేవుడు నమ్ముకుంటే సమస్తం అన్నీ ఇస్తాడు. ఎవడా? నీకు ఆరోగ్యం కావాలంటే ఆరోగ్యం ఇస్తాడు, నీకు ధనము కావాలంటే ధనం ఇస్తాడు, గృహం కావాలంటే గృహం ఇస్తాడు, వివాహం కావాలంటే వివాహం ఇస్తాడు. సమస్తము నీ దేవుడు ఇస్తాడు. కానీ నువ్వు దేవుడి మీద ఆధారపడవు. కానీ దేవుడు ఇస్తాడు. ఇచ్చిన దాని వెనుకంటే శాపం కూడా వస్తుంది. దేవుడు ఇచ్చిన దాన్ని మనము నిర్లక్ష్యం చేసుకుంటే శాపం కొని తెచ్చుకుంటాం. బైబిల్లో ఉన్నారు. దేవుడు నీకు ఆరోగ్యం అడిగితే ఆరోగ్యం ఇస్తాడు. దేవుడిచ్చిన ఆరోగ్యానికి మనం దేవుడికి లోబడి దగ్గరగా ఉంటే మనం ఇంకా ఆరోగ్యవంతులుగానే ఉంటాం. ఆరోగ్యం పొందక ఆరోగ్యం పొందుకున్న తర్వాత దేవునికి విరుద్ధంగా బ్రతికామనుకో, పొందుకున్నవాడు మనం మళ్ళీ ఏమవుతాం? బలహీనం అయిపోతాం. దానికి ఏమవుతాం? శాపగ్రస్తులం అయిపోతాం. నీ దేవుడు గొప్ప దేవుడు, నీకు కావాల్సిన సమస్తమును ఇవ్వగలిగాడని నువ్వు ఇక్కడ ఉన్నంత సేపు నమ్ముతావు. దేవుని ప్రార్థన చేస్తే కంపల్సరీ నాకు ఆరోగ్యం వస్తుందని నువ్వు నమ్ముతావు. కానీ బయటికి వెళ్ళిన తర్వాత ఇక్కడ చెప్పిన మాటలన్నీ గాలి కుదిరేస్తావు.
ఆరోగ్యం కావాలి, ఆరోగ్యం ఇస్తాడు. నీ కుటుంబంలో అప్పుల సమస్య ఉంటే అప్పులు తీరుస్తాడు. నువ్వు నమ్మదగిన దేవుణ్ణి నమ్మకుండా మనము ఎలా ఉన్నాం? బైబిల్లో రెండు రకాల మనుషులు మనం వ్యక్తులు కనిపిస్తారు. బైబిల్ బైబిల్లో ఎక్కువ చరిత్రలు రాయలేదు, గ్రహాలు రాయలేదు, గ్రహాల కొరకు రాయలేదు, శాస్త్రుల కొరకు రాయలేదు. వ్యక్తుల గురించి దేవుడు రాశాడు. వ్యక్తుల కొరకు దేవుడు జీవగ్రంథంలో రాశాడు. బైబిల్లో ఒక బలవంతుడు ఉన్నాడు, ఒక పెహల్వాన్ అంటే బలవంతుడు. ఎవరో చెప్పండి. సంసోన్. దేవుడు ఆశీర్వదించాడా సంసోన్ని? ఆశీర్వదించిన సంసోను ఏం చేశాడు? దేవుని మాటల్ని మన నెరవేర్చల. దేవుడు గొప్ప ఆశీర్వాదం ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, ఆయన ఒక బలమనిచ్చాడు సంసోనికి. బలవంతుడు. ఆయనకి ఎవరైనా శత్రువులు వచ్చి నువ్వు అయిపోయావురా అనేలాగా సంసోను ఏం చేసేవాడు? శత్రువుల్ని చంపేసేవాడు. అటువంటి బలము గల సంసోనే ఒకానొక సమయంలో లోకానుసారంగా ప్రేమలో పడ్డాడు. ప్రేమలో పడతాడు. ఎందుకని? ఒక మానవుడు దేవుడిచ్చిన మహిమను మర్చిపోయాడు, లోకానుసారమైన ఒక ప్రేమ వ్యవహారం సాగించాడు. అక్కడ ఏం జరిగింది అంటే ప్రేమ వ్యవహారంలో ఉన్నాడు. ఆ ప్రేమించిన అమ్మాయిని ఆ అమ్మాయికి వేరే వ్యక్తితో సంసోను స్నేహితుడికి వివాహం జరిగిపోయింది. సంసోను బలవంతుడు, కోపం రేగింది సంసోనికి. కోపం రేగే సమయంలో ఆ కోపాన్ని ఏం చేయాలో ఏం లేక ఆ ప్రజల మీదకి ఎవరు కనపడితే వాళ్ళని కొట్టడం ప్రారంభించాడు సంసోను. నక్కలకి దివిటీలు కట్టి వాళ్ళ పంటను సమస్తమును పాడు చేశాడు సంసోను. ఇలాగా ఆ ప్రజల్ని అక్కడ వ్యతిరేకంగా జరుగుతున్న భయంకరమైన అతను దేవుడిచ్చిన శక్తితో ప్రజలందరినీ పాడు చేస్తున్నాడు. అతనికి కోపం, అతను ప్రేమించిన మనిషిని దూరం చేశారని అక్కడ ఉన్న ప్రజలందరి మీదకి కోపం పెట్టుకున్నాడు సంసోను. అయితే ఎవరికి వచ్చిందో ఆలోచన తెలియదు కానీ అక్కడ ఒక మరొకరిని ఏర్పరిచారు. మరొకరు సంసోను కంటికి కనపడేలా చేశారు, దెలీలా. దెలీలా ఉన్నారు కదా, దెలీలాను ఆయన మీదకి ఎలాగైతే ఆమె వివాహ ఆమెను ప్రేమించడానికి మళ్ళీ సంసోను ఒక ఈమెను మళ్ళీ ప్రేమలో ఈమె ప్రేమలో పడ్డాడు సంసోను. అయితే ఈమె ప్రేమ నిజమైంది కాదు, సంసోను ఈమెని నిజంగా నమ్మేస్తాడు. కానీ సంసోని ప్రేమ ఈ ఈ దెలీలా ప్రేమ సంసోను దగ్గర ఉన్న బలాన్ని కొరకు బలాన్ని అడుగుతుంది. కానీ సంసోను
నిజంగా ఈమెను ప్రేమిస్తున్నాడేమో కానీ దెలీలా మాత్రం ఇతన్ని ప్రేమించడంలా. ఇతని బలం ఏదో తెలుసుకుని ఇతని హతమార్చడానికి దెలీలా ప్రయత్నం చేస్తుంది. దెలీలా ప్రేమ ఇతని మీద ఎలా ఉన్నదంటే, నీ బలం ఎక్కడి నుంచి వచ్చిందని దెలీలా సంసోను అడుగుతుంది. కానీ సంసోను నిజం చెప్పడు. ఈమె బలాన్ని దేవుడిచ్చాడు సంసోనికి, నిజమైతే చెప్పడు సంసోనికి. సంసోను నిజం చెప్పడు దెలీలాకి. ఎంతో ప్రేమగా అడుగుతుంది, నీకు ఇంత బలం ఎక్కడి నుంచి వచ్చిందని. సంసోను ఇదిగో అక్కడి నుంచి వచ్చింది, ఇక్కడి నుంచి వచ్చిందని చెప్తాడు తప్ప నిజం మాత్రం చెప్పడు. కానీ ఈమె వచ్చిన విధానాన్ని ఏమైందంటే, దెలీలా బయటికి వెళ్ళి ఇతని శత్రువులకి ఇలా చెప్పాడు అని ఒక మాట తెలియపరుస్తుంది. అయితే దెలీలా ఈ మాట బయట వారికి చెప్పగానే దెలీలా వెంటనే వేరే వాళ్ళకి చెప్తుంది. దెలీ ఆ శత్రువులందరూ సంసోన్ దగ్గరికి వస్తారు. సంసోన్ దగ్గరికి వచ్చి చంపడానికి ప్రయత్నం చేస్తారు. కానీ సంసోను చాలా అతను కరెక్ట్గా చెప్పలా తన బలం ఎక్కడున్నది అనేది. కానీ శత్రువులు ఇతను దగ్గరికి రాగానే అతన్ని అత వచ్చిన వారిని వెంటనే ఒక తన బలంతో వారిని హతమార్చాడు. అయితే మళ్ళీ దెలీలా వస్తుంది. దెలీలా వచ్చి నువ్వు నాకు నిజం చెప్పడం లేదు, నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా అని అడుగుతుంది. కానీ అలా అతన్ని విసిగిస్తూ ఉంటది. కానీ సంసోనుకి కోపం వచ్చి నా తలలో ఉన్నదని ఒక మాట చెప్పగానే శత్రువులు శత్రువులకి తెలియపరుస్తుంది, ఈ యొక్క అతని బలము అతని తలలో ఉన్నదని. వెంటనే ఈమె చెప్పగానే శత్రువులకి తెలియపరుస్తుంది. ఇతను ఈ దెలీలా అతనికి గుండి గొరకడం జరుగుతుంది. అతనికి ఉన్న బలమంతయు బానిసలా బ్రతుకుతాడు, బానిసలాగా బ్రతుకుతాడు. అతని బలము ఒక ఒక దెలీలా దగ్గర పోగొట్టుకున్నాడు. ఇశ్రాయేలుకి రాజుగా సౌలు ఉన్నాడు. సౌలు.